Parliament ఎన్నికలపై తెలంగాణ బీజేపీ ఫోకస్ పెట్టింది. పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించింది బీజేపీ. 8 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీకి ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పగించింది. ఆదిలాబాద్ పాయల్ శంకర్, పెద్దపల్లి రామారావు పవార్, కరీంనగర్ ధన్పాల్ సూర్యనారాయణ, నిజామాబాద్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి, జహీరాబాద్ కాటిపల్లి వెంకటరమణారెడ్డి, మెదక్ నుంచి పాల్వాయి హరిబాబు, మల్కాజ్గిరి పైడి రాకేష్ రెడ్డి, సికింద్రాబాద్ లక్ష్మణ్, హైదరాబాద్ రాజాసింగ్, చేవెళ్ల ఏవిఎన్ రెడ్డి, మహబూబ్ నగర్ రామచంద్రరావు, నాగర్ కర్నూల్ మాగం రంగారెడ్డి, నల్లగొండ చింతల రామచంద్రారెడ్డి, భువనగిరి ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, వరంగల్ మర్రి శశిధర్ రెడ్డి, మహబూబాబాద్ గరికపాటి మోహన్ రావు, ఖమ్మం పార్లమెంటు బాధ్యతలను పొంగులేటి సుధాకర్ రెడ్డికి అప్పగించింది బీజేపీ అధిష్టానం. రైట్, మొత్తంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి బీజేపీ ఫుల్ ఫోకస్ గా ఉంది. లోక్సభ నియోజకవర్గ ఇన్ఛార్జ్లను నియమించింది. తాజా అప్డేట్స్ అందించేది మా ప్రతినిధి అజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అజయ్,
బలరాం, బీజేపీ డబుల్ డిజిట్ సీట్లే లక్ష్యంగా పావులు కదుపుతుంది. ఇందులో భాగంగా పొలిటికల్ ఇన్ఛార్జ్లను పార్లమెంట్ల వారీగా నియమించింది. ఇప్పటికే పార్లమెంట్ల వారీగా నియోజకవర్గాలకు కన్వీనర్లు, ప్రభారీలు ఉన్నారు. వీళ్ళు ఇటు సంఘ్ నుండి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా బీజేపీలో ఫుల్ టైమ్గా ఉన్నటువంటి వాళ్ళు ప్రభారీలుగా, ఇన్ఛార్జీలుగా కన్వీనర్లుగా కొనసాగుతున్నారు. ప్రజెంట్ పొలిటికల్ ఇన్ఛార్జ్లను బీజేపీ నియమించిందని చెప్పుకోవచ్చు. ఇందులో 8 మంది ఎమ్మెల్యేలను, ఒక ఎమ్మెల్సీని తో పాటు ఎక్స్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను మొత్తం 17 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా నియమించినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అందులో ఆదిలాబాద్కు సంబంధించి ఆదిలాబాద్ లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి పాయల్ శంకర్ను నియమించింది. అదేవిధంగా పెద్దపల్లికి రామారావు పావర్ను ఎమ్మెల్యేను నియమించినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదేవిధంగా కరీంనగర్కు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తను నియమించినటువంటి సందర్భం కనబడుతుంది. అదేవిధంగా నిజామాబాద్కు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, అదేవిధంగా జహీరాబాద్కు వెంకటరమణారావు ఎమ్మెల్యే నియమించినటువంటి పరిస్థితి, కామారెడ్డి నుండి గెలిచిన తను. అదేవిధంగా మెదక్కు పాల్వాయి హరీష్ బాబును, మల్కాజ్గిరికి పైడి రాకేష్ రెడ్డిని నియమించినటువంటి సందర్భం కనబడుతుంది. సికింద్రాబాద్కు డాక్టర్ లక్ష్మణ్ను రాజ్యసభ సభ్యుడిగా, ఓబీసీ మోర్చా ఇన్ఛార్జిగా ఉన్నాడు. ముషీరాబాద్ నుండి గతంలో ఆయన పోటీ చేసినటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. ఇందులో భాగంగా సికింద్రాబాద్కు ఆయన ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. చేవెళ్లకు ఏవిఎన్ రెడ్డి ఎమ్మెల్సీ ఆయన నియమించినటువంటి సందర్భం కనబడుతుంది. అదేవిధంగా చేవెళ్లకు ఏవిఎన్ రెడ్డిని, మహబూబ్ నగర్కు రామచంద్రరావు, ఎక్స్ఎమ్మెల్సీ రామచంద్రరావు మహబూబ్ నగర్ నియమించడం జరిగింది. నాగర్ కర్నూలుకు మాగం రంగారెడ్డిని నియమించినటువంటి సందర్భం కనబడుతుంది. అదేవిధంగా నల్గొండకు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎక్స్ఎమ్మెల్యే చింతల రామచంద్రరెడ్డిని నియమించడం జరిగింది. అదేవిధంగా భువనగిరికి ఎక్స్ఎమ్మెల్యే బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ను నియమించడం జరిగింది. అదేవిధంగా వరంగల్కు మర్రి శశిధర్ రెడ్డిని, మహబూబాబాద్కు గరికపాటి మోహన్ రావు, ఈయన ఎస్టీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా ఉన్నారు. దీంతో మహబూబాబాద్ ఎస్టీ నియోజకవర్గం కావున అక్కడ గరికపాటి మోహన్ రావు కూడా నియమించినటువంటి సందర్భం కనబడుతుంది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని ఖమ్మానికి ఇన్ఛార్జిగా నియమించినటువంటి సందర్భం కనబడుతుంది. అయితే వీరందరితోటి ఇప్పుడు తరుణ్ చుగ్, అదేవిధంగా సునీల్ బన్సల్, కిషన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో బీజేపీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కన్వీనర్లు, ప్రభారీలు, అదేవిధంగా ఇప్పుడు నియమించినటువంటి పొలిటికల్ ఇన్ఛార్జీలు అందరూ కూడా సమావేశమయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల వద్దకు తీసుకెళ్లాల్సిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా నరేంద్ర మోదీ సభలు ఎక్కడెక్కడ నిర్వహిస్తే బాగుంటుంది, భవిష్యత్తులో తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా కాంగ్రెస్ను బీఆర్ఎస్ను ఎలా కౌంటర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో అప్పుడు తెలంగాణకు జరిగిన నష్టాలేంది, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల తెలంగాణకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే పోయే నిర్ణయాల ద్వారా తెలంగాణకు వచ్చే నష్టమేంటి అనే అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో కూడా బీజేపీ నేతలు ఉన్నారు. ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి పథకాలను తీసుకొచ్చింది, ఎలాంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకురావడం జరిగింది, దానివల్ల ఇటు తెలంగాణకు భారతదేశానికి ఎలాంటి ఉపయోగాలు చేకూరాయనే అంశాలను జనాల్లోకి తీసుకెళ్లేందుకు ఇప్పటికే కమిటీలు కూడా ఒక దాదాపు 10 కమిటీలు వేయడం జరిగింది. అదేవిధంగా అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేలా కూడా కార్యాచరణ రూపొందించుకున్న సందర్భం కనబడుతుంది. 17 పార్లమెంట్ నియోజకవర్గాల నుండి కనీసం 1000 నుండి 1500 మందిని ఏదైతే రామ జన్మభూమి రామ మందిరం ఓపెన్ అయిన తర్వాత జనవరి 22 తర్వాత నుండి ఒక్కొక్క తేదీ రోజు ఒక్కొక్క నియోజకవర్గం నుండి ప్రత్యేకమైనటువంటి ట్రైన్లు పెట్టి తీసుకువెళ్లే విధంగా కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ఈ అంశాలపైన కూడా ఈ మీటింగ్లో చర్చిస్తున్నట్లు కొంత సమాచారం అయితే అందుతుంది. అదేవిధంగా ఏదైతే నవయువ ఓటర్స్ అనే ఒక కార్యాచరణ కూడా తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఎక్కువగా యువతను ఓటర్లో ఎన్రోల్ చేయడం, యువతను ఆకట్టుకునే కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మంది డ్వాక్రా మహిళా గ్రూపుల్లో ఉండడం జరిగింది. 50 లక్షల మంది మహిళలు వాళ్ళందరినీ కూడా కలిసే విధంగా కార్యాచరణ రూపొందించుకోవడం, అందులో గ్రామాల వారీగా మండలాల వారీగా ఏదైతే ముఖ్యమైనటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో, మహిళా లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సన్మానాలు చేయడం, అదేవిధంగా ఇప్పటివరకు ఏదైతే తీసుకున్నటువంటి వికసిత్ భారత్ కార్యక్రమం, వికసిత్ సంకల్ప భారత్ ఏదైతే 2047లో అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను తీర్చిదిద్దే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా జనంలోకి తీసుకెళ్లే విధంగా కార్యాచరణ అయితే రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే కమిటీలు వేయడం జరిగింది. నిన్న ఆ కమిటీలతో సునీల్ బన్సల్ సమావేశమయ్యారు. ఈరోజు పార్లమెంటు ఇన్ఛార్జీలు, ప్రభారీలు, అదేవిధంగా పొలిటికల్ ఇన్ఛార్జీలతో సమావేశమై ఇదే అంశాలపైన డిస్కస్ చేయనున్నారు. అదేవిధంగా ఇప్పటికే నరేంద్ర మోదీ సభలను ఏదైతే ఎన్నికల షెడ్యూల్కు ముందే ఒక 2 సభలు నిర్వహించాలని, తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయడం ద్వారా చేయాలన్న ఉద్దేశంతో కూడా బీజేపీ ఉన్నటువంటి సందర్భం కనబడుతుంది.
Okay,
ఈ నేపథ్యంలో ఆ సభలు ఎక్కడెక్కడ పెట్టాలన్న దానిపైన కూడా కొంత చర్చ జరుగుతున్నట్టు సమాచారం అందుతుంది. Balaram.
right, thank you.